Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము చికెన్తో గోంగూర చేయాలో చూద్దాము ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు అయితే నేను చికెన్ గోంగూర చేయలేదండి. ఒక వ్యూవర్ అయితే రిక్వెస్ట్ పెట్టారు, మేడం మాకు చికెన్ గోంగూర కావాలి చూపించండి అని. అందుకొని ఆ వ్యూవర్ కోసం ఈ చికెన్ గోంగూర కర్రీని అయితే చేసి చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ముందు ప్రాసెస్లో చూసేద్దాం. ఇక దీనికి ఆలస్యం, వెళ్ళిపోదాం రండి. చికెన్ గోంగూరకు కావలసిన పదార్థాలు: రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పావు కిలో టమాటా ముక్కలు, అరకిలో చికెన్, కొంచెం కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత సాల్టు, గోంగూర, కొండ గోంగూర ఒక కట్ట కొండ గోంగూర, తగినంత ఆయిల్. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. తర్వాత ఇందులో చక్కగా కడిగి పెట్టుకున్న గోంగూర, తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్. ఇవన్నీ వేసుకొని చక్కగా కుక్కర్కి మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టేద్దాము. త్రీ విజిల్స్ వచ్చే వరకు గోంగూరని చక్కగా ఉడికించుకుందాము. గోంగూర ఉడికేలోపు మనము ఇంకో కుక్కర్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఇంకో కుక్కర్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ పసుపు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్, ఒక టూ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే ఇందులో కొబ్బరి మసాలా యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ చేసినా కూడా కొబ్బరి మసాలా ఎక్కువగా వాడనన్నమాట. ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్నే వాడతాను. కొబ్బరి మసాలా వేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, కర్రీ అయితే చాలా సూపర్గా టేస్ట్గా కూడా ఉంటుంది.
రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. చికెన్ కర్రీలో ఎప్పటికైనా కూడా ఆయిల్ ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. ఆయిల్ లేకపోతే కర్రీ అస్సలు బాగోదన్నమాట. కానీ ఆయిల్ తినకూడదు తినకూడదు అంటారు, అది కరెక్టే ఫ్రెండ్స్. కాకపోతే చికెన్లో కానీ మటన్లో కానీ ఆయిల్ మటుకి వేయకపోతే మటుకి కర్రీ అసలు బాగోదు, నీసు వాసన వస్తుందన్నమాట. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఒక స్పూను కారంని కూడా యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనము గోంగూరలో వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువగానే వేసుకుందాం ఫ్రెండ్స్. వీటన్నిటిని చక్కగా మనము చేత్తో చక్కగా ఈ చికెన్ ముక్కలకి మసాలా కారము మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఎక్కువ విజిల్స్ రాకుండా ఓన్లీ టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి ఫ్రెండ్స్. ఇందులో కొంచెం ఒక్క పావు గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాము. పావు గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఓన్లీ టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇప్పుడు టూ విజిల్స్ వచ్చే వరకు పొయ్యి మీద పెట్టుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, గోంగూర అయితే చక్కగా ఉడికింది. ఇందులో మనము కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకుని కొంచెం అలా కలిపేసేసి పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పొయ్యి మీద చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం సన్నటి సెగ మీద ఒక ఐదు నిమిషాలు పెట్టేసేసి చికెన్ని కూడా మనము దించేద్దాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, చికెన్లో అయితే ఆయిల్ పైకి ఎలా తేలుతూ కనిపిస్తుందో, ఇలా ఆయిల్ తేలితే చికెన్ మనము స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇంకా చికెన్ తీసేసి మనము గోంగూరలో కలిపేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చికెన్లో మనము కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి చక్కగా ఇలా కలుపుకుందాము. చూస్తున్నారా ఫ్రెండ్స్, గోంగూర రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న చికెన్ కర్రీని ఈ గోంగూరలో కలిపేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, చికెను గోంగూర. ఎప్పుడు మేమైతే చికెన్ అయితే ఏ కర్రీలో కూడా మేము వేసి చేయలేదు, అయితే ఏ కర్రీలో కూడా మేము చేసి వేసి వండలేదండి. కాకపోతే ఒక వ్యూవర్ అయితే మటుకి ఏమండి మాకు చికెన్ గోంగూర కర్రీ చేసి చూపించండి అని అడిగారు. అందుకని ఇవాళ నేను కొంచెం గోంగూర తీసి చికెన్లో కలిపి చూపిస్తున్నాను. చికెన్ గోంగూర చేసి ఆ వీవర్ కోసము. ఓకే సుభాష్ని గారు, మీ కోరిక మేరకు నేనైతే చికెన్ గోంగూర అయితే చేసి చూపించాను. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో మాకు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ గోంగూర అయితే ఇలా ప్రిపేర్ చేయాలి. ఓకే సుభాషిణి గారు, మీరు మా వీడియోలు వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా ముందు ముందు వీడియోలు చక్కగా వాచ్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఆల్ నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి అన్నమాట. ఓకేనా friends? Okay, bye bye, see you until then.